మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధిలోని ఈరోజు నారపల్లి గ్రామంలో శ్రీ కట్టపోచమ్మ తల్లి గుడి పునర్నిర్మాణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. గుడి నిర్మాణ కమిటీ అధ్యక్షతన ఈ యొక్క కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక ఎమ్మెల్యే మల్లారెడ్డి, మాజీ MLA Sudheer Reddy, Medchal Congress party incharge Vajresh Yadav, Medchal B block అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్, పోచారం మున్సిపాలిటీ మాజీ చైర్మన్ కొండల్ రెడ్డి మరియు మాజీ కౌన్సిలర్లు, SYR foundation chairman Samala Sandeep Reddy మరియు వివిధ పార్టీ నాయకులు హాజరు కావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించిన స్థానిక మాజీ కౌన్సిలర్లు సుర్వి రవీందర్, పోచమ్మ శ్రీనివాస్, సుర్వి సుధాలక్ష్మి శ్రీనివాస్, బద్దం జగన్మోహన్ రెడ్డి, బుచ్చిరెడ్డి, రెడ్యా నాయక్ మరియు అధ్యక్షులు పల్లె భిక్షపతి గౌడ్, ఉపాధ్యక్షులు బాలరాజ్ యాదవ్, ప్రధాన కార్యదర్శి ప్రవీణ్ గౌడ్, సహాయక కార్యదర్శి రామారావు, కోశాధికారి వినయ్ కుమార్, భీమ్లా నాయక్ మరియు కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
గృహాణం ఇచ్చకి ప్రతిష్టాప్య భూర్భువస్సవరో. అందరు చెప్పండి. మామ ఉపాత దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం మహావిష్ణు ఉద్దేశ్య
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
శ్రీం హ్రీం క్లీం గ్లౌం గ్లం గం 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 గణపతి వరద స్మానాయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గ్లం గం గం గణపతి వరద స్మానాయ స్వాహ స్వాహ.
ఓం మహాగణపతయే తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ. అభివృద్ధి సిద్ధ్యర్థం కట్టాపోచమ్మ దేవాలయ నిర్మాణ ప్రారంభ సమయే భూమి పూజాంచ కరిష్యే. అందరూ కూడా అమ్మవారిని తలుచుకుంటూ హోమం చేయండి. అంతరిక్షం మహిత్వా ఉపస్థేతే దేవ్యతితే యమన్నాదమన్నాధ్యాయాదదే స్వాహ. ఓం ధనుర్ధరాయ విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి. ఓం ధనుర్ధరాయ విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి. ఓం ధనుర్ధరాయ విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి. పసుపు కుంకుమ వేయండి. ఓం పూర్ణాహుతి దేవ అయ్యగారు ఓం పూర్ణాహుతి దేవతాభ్యో నమః. అందరు కూడా మూట తీసుకొని నేను చెప్పినప్పుడు అందులో పెట్టండి. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ త్రయంబకాయ త్రికాగ్నికాలాయ నీలకంఠాయ సర్వేశ్వరాయ శ్రీమన్మహాదేవాయ నమః స్వాహ. పెట్టండి, అందులో పెట్టేయండి. జై బలో కట్టా పోచమ్మకి, జై బలో దుర్గా మాతాకి, నమః పార్వతీ పతయే.
జై బోలో శంకర భగవానుకి. దంపతులకు ఒక కొబ్బరికాయ ఇందాట్లానే పట్టుకొని హర హర శంకర జయ జయ శంకర శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర. అందరూ గట్టిగంటే ఆ స్వామి వారికి వినపడి ఇక్కడ నారపల్లిలో పలానా కాలనీలో చక్కగా దేవాలయం కడుతున్నారని ఆ పరమేశ్వరుడు అమ్మవారికి చెప్తారట. కాబట్టి గట్టిగా నామస్మరణ చేయండి. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర.
బోలో శ్రీ కట్టపోచమ్మ తల్లికి
చాలండి, అందరూ ఒక్కోటి తీసుకోండి.
అన్ని ఇచ్చేసిన అన్ని వేసేయండి.
అందరు చిల్లర పైసలు దాంట్లో వేయండి.
వాం ధ్రువంతే రాజా వరుణా ధ్రువంతేంద్రస్య.
వరుణో ధ్రువం దేవా వేయండి. పోచమ్మ తల్లికి అయ్యా మధ్యలో పెట్టండి,
అందరూ చేయి పట్టుకుని మీరు లేచి, అమ్మ మీరు చేపట్టుకుని లేచి నిలబడండి.
జాగ్రత్త, మధ్యలో పెట్టండి, మధ్యలో పెట్టండి.
అందరూ అంజనం లేచి నిలబడు, లేచి నిలబడండి.
ఆగండి ఆగండి.
అందరూ చేయేస్తారు అలాగే.
మీకు ఇచ్చిన నవధాన్యాలు పైన వేయండి.
అమ్మ మీరు కూడా చేసి పట్టుకోండి అలాగా.
ఓం ధ్రువంతే రాజా వరుణో
రాజా ధ్రువం బృహస్పతి ధ్రువంతేంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయంతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ అభిషా యువాచలి అహించ బ్రహ్మణస్పతి.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ ధ్రువం ద్రవేణ హవిషా.
నమస్తే నమస్తే అన్న మాన్యా.
సార్ ఒక్కసారి ఇటు. అన్న నిలబడండి సార్. సార్.
మరి కట్టపోచమ్మ తల్లి భూమి పూజ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే గారు చామకూర మల్లారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. మరి ఇప్పుడు మన కమిటీ తరఫున ఎమ్మెల్యే గారికి శాలువాతో సత్కరించాలని కోరుతున్నాం.
కట్టపోచమ్మ తల్లికి, కట్టపోచమ్మ తల్లికి.
పోచమ్మ గుడిని శంకుస్థాపన చేయడం జరిగింది. దానికి అందరు పెద్దలు వచ్చి మా దగ్గరకు వచ్చి ఏమైనా హెల్ప్ చేయమని అంటే నేను డోర్లు ఇవన్నీ స్పాన్సర్ చేస్తానని చెప్పాను. దానికి ఎంతైనా సరే నేను అగ్రి అయ్యాను.
టేక్ డోర్.
టేక్ డోర్ ఎంతైనా సరే పెడతానని ఒప్పుకున్నాను నేను. దానికి పెద్దలందరూ నాకు కూడా ముందు ముందు మీరు సహకరించాలని చెప్పి నా తరఫున నేను కోరుకుంటున్నాను. మీరు కూడా సపోర్ట్ ఉంటుందని అనుకుంటున్నాను. Thank you.
ఇక్కడ మన నారపల్లి గ్రామంలో పోచమ్మ గుడి అనేది మా చిన్నతనాన ఒక 40 సంవత్సరాల ముందు దాదాపుగా 40 సంవత్సరాల పైన 40-40 సంవత్సరాల మధ్యన ఉండేది. మరి ఆ రోజు ఉన్నటువంటి రోజులలో పెద్ద మనుషులు కొంతమంది అది గుడి కట్టాలి, అసలు ఈ ఊర్లో గుడి అనేది లేకుండే, మరి అటువంటిది గుడి కట్టాలని గుడి స్టార్ట్ చేశారు. మేము చిన్నప్పటి నుంచి 30 సంవత్సరాలు చూస్తున్నాం. మరి ఈ రోజు అన్ని ఊర్లలో గుడి కడుతారు, మన ఊరికి కూడా ఊరందరూ ఇక్కడికే బోనాలు చేస్తారు, పోచమ్మ తల్లి బోనాలు ఆషాఢ మాసంలో. మరి ఈరోజు గుడి కట్టాలన్న ఉద్దేశంతో అందరినీ కలుపుకొని ఊర్లో 24 మందిని ఒక నిర్మాణ కమిటీ అనేసుకున్నాం. ఆ కమిటీ అలాగే ఉంటుంది. గుడి పూర్తయ్యే వరకు 24 మంది పూర్తి సహకరిస్తారని చెప్పి నేను కోరుకుంటున్నా. యాక్చువల్గా అధ్యక్షుడు అనేది మేము ముందు వద్దనుకున్నాము. కాకపోతే ఏంటంటే రిజిస్ట్రేషన్ చేయాలన్న ఉద్దేశంతో పేరుకే నేను అధ్యక్షుడిని, నాతో పాటు ఇంకో 9 మంది ఉన్నారు కమిటీలో. కానీ 24 మంది బాధ్యులు. ఈ గుడికి మంచి అయినా 24 మంది బాధ్యులము, ఏదైనా వస్తే కూడా అందరం బాధ్యులమే. ఇక్కడ వ్యక్తిగతంగా ఎటువంటి అభిప్రాయాలు ఉండవు. నేనైనా కమిటీ వారైనా ఏదైనా సమస్య నేను తీసుకుంటాం. ఇంతవరకు నాకు నిర్మాణ కమిటీ సభ్యులు పూర్తి కోఆపరేట్ చేశారు. ఇక ముందు కూడా అలా చేయాలని కోరుకుంటున్నా. ఇంకోటి, ఏ గ్రామంలో అయినా పాలిటిక్స్ ఉంటాయి, మరి ఈ గుడికి వచ్చే వరకు అలా ఎటువంటి పాలిటిక్స్ లేవు. ఇక్కడ కాంగ్రెస్ ఉన్నది, తర్వాత ఇక్కడ బీజేపీ ఉన్నది, ఇక్కడ తర్వాత టీఆర్ఎస్ ఉంది. ఒకటేమనుకున్నాం, అన్న పార్టీలు పక్కన పెడదాం, మనం గుడి కడదామన్నాం. మరి గుడి కట్టాలి. రోజు రోజుకు మన హిందువులకు కానీ, హిందూ సమాజం కానీ, సనాతన ధర్మం కానీ రేపు మన పిల్లలకు నేర్పించకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. మనమందరం కూడా హిందూ సమాజం కోసం, సనాతన ధర్మం కోసం నేర్పించాలన్న ఉద్దేశంతో మేము కూడా ఆగమశాస్త్ర ప్రకారంగా శాస్త్రయుక్తంగా అందరినీ పిలిచి మరి ఈరోజు ఈ గుడి నిర్మించడం జరుగుతున్నది. మరి గుడి చూసినట్టయితే ముందు ఆ రోజు కట్టారు. మరి ఈరోజు ఎటువంటి వాస్తుదోషం ఉండొద్దన్న ఉద్దేశంతో ఆ చెరుకట్ట నుంచి ఒక 40 ఫీట్ల రోడ్డు వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో గర్భగుడికి రోడ్డు పోటు రావద్దు, మరి వాస్తు ప్రకారంగా ఉండాలనే ఉద్దేశంతో మా నారపల్లి గ్రామంలో మా గురువుగారు పబ్బోజు శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయన డైరెక్షన్లో మరి రఘువీర్ అనే వరంగల్ అతను గుడి కట్టే అతను స్థపతి గారు వచ్చారు. మరి ఇక్కడ లోకల్ మేస్త్రి మాకు అప్పరా ఉన్నాడు. వీళ్ళ ముగ్గురి ఆధ్వర్యంలో మేమందరం కూడా గుడి కట్టిస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే సుమారుగా 50 లక్షలు మా అంచనా.
ఎంత వ్యయంతో నిర్మిస్తారు?
ఒకవేళ ఎంతైనా సరే 50 నుంచి కోటి రూపాయలు అనుకుంటున్నాము. 50 అవుతుంది.
నా మటుకు నేను పర్సనల్గా మరి ఈరోజు ఉద్దేశంతో అందరినీ కలపాలనే, నేనే గుడి కడతాను అందరినీ బదులు నా వంతు కర్తవ్యం నేను చేయాలనే ఉద్దేశంతో నేను రైల్వేల ఒక సీనియర్ సెక్షన్ ఇంజనీర్ హోదాలో ఉద్యోగం చేసి నాకు వచ్చిన ఫండ్ నుంచి 5,04,918 రూపాయలు ముందు కేటాయించిన. ఇక ముందు కూడా ఎంతైనా సరే కోటి రూపాయలైనా నేను 10% పెట్టుకోనికి రెడీ ఉన్నా. నేను పెట్టి అందరినీ సమిష్టిగా ఒక చాలామంది పనిచేస్తారు. డబ్బు అనేది అందరి దగ్గర ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఉన్నా పెట్టాలన్న హృదయం ఉండాలి. కొంతమంది లేక కూడా ముందుకు వస్తారు. మరి అందరు కోపరం వస్తున్నారు. మరి ప్రతి ఒక్కరు కూడా ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, మరి ఈరోజు కాశీ గొడవలైనాయి, అది మసీదా శివాలయమా ఏంది అర్థమైతే లేదు. కాబట్టి దానికి ఒక సిద్ధాంతం ఉంది. జ్ఞానవాపి మసీదులో మరి శివలింగం మడేశ్వరు, అది తోడితే ఏమొస్తున్న ఉద్దేశంతో ఈ రోజు మొత్తం అక్కడ సర్వేలన్నీ ఎప్పుడో 500-600 1000 సంవత్సరాల క్రితం కట్టినటువంటి గుడి మరి ఈరోజు మన పురావస్తు శాఖ వాళ్ళు
ఇక్కడ అమ్మవారి గుడి ఒక్కడైనా ఇంకే మిగతా దేవతలు నెలకొల్పుతారా?
లేదు. ఇప్పుడు ప్రస్తుతానికైతే మేము అమ్మవారి గుడి అనుకున్నాము, తర్వాత ఎట్లయితుందో. మరి ఆ రోజు మాకు జ్ఞానవాపి మసీదులో ఏవైతే పురాతన తవ్వకాలు దొరికితే ఏవైతే వెళ్ళాయో మేము అదే పద్ధతిగా మేము కూడా చాలామంది చూస్తున్నాము. మరి ఇప్పుడు ఒక శంఖం పెట్టాం. ఆ శంఖం దాని మీద నారపల్లి, తర్వాత ఈరోజు డేటు 9/3/2025 అని అక్కడ పెట్టాము. రేపు ఏమవుతుందో ఎవరు తెలియదు. మా గుడి నిర్మాణము మినిమం 200 ఇయర్స్ ఉండాలనే ఉద్దేశంతో కడుతున్నాము. మరి ఆ శంకు కూడా గర్భగుడిలో అమ్మవారి కింద వస్తుంది. అమ్మవారి విగ్రహం కూడా 5.5 ఫీట్ల హైట్లో అని మాకు సిద్ధాంతం చెప్పారు. ఆ విధంగా అందరూ ముందుకు వస్తున్నారు. మరి ఇక్కడ చూసినట్టయితే మా సందీప్ రెడ్డి గారు ఆయన టేక్ డోర్ ఎంతైనా సరే ఇస్తానన్నాడు. మరి మా యామ రాములు సేటు గారు అమ్మవారి విగ్రహం ఎంతైనా ఇస్తానన్నాడు. మరి అదేవిధంగా కరెంట్ అమ్మవారి విగ్రహం చూపిస్తారు. అట్లా ప్రతి ఒక్కరు ఇగో ఈయన కుమ్మరి యాదగిరి ఈయన పూజారి. మరి ఈ రోజులలో జనరల్గా చూడాలంటే బ్రాహ్మణులు కొన్ని గుడులకే ఉన్నారు. మరి ఈ గ్రామ దేవతలందరికీ పూజారులే ఉంటారు. ఈయన పూజారి వృత్తి చేస్తూ ఆయన 20 సంవత్సరాల నుంచి ఇక్కడ పూజ చేస్తున్నాడు. బావ నాకు వరుసకు బావ అవుతాడు. ఎందుకంటే మనమంతా ఊర్లలో ఉన్నాం కాబట్టి గ్రామీణ వాతావరణం.
గుడి కంప్లీట్ అయినాక ఆయనే పెడతారా, పంతులు పెడతారా?
ఇక అది ఎట్లా అనేది తెలియదు. ముందైతే ఈయన ఉన్నాడు, కానీ ఈయనకు మాత్రం మేము ఎట్టి పరిస్థితుల్లో మేము ద్రోహం చేయము. ఈయన ఉంటాడు, పంతులు ఉంటాడు, అది ఏమైతే తెలియదు. కాకపోతే ఆయన కూడా ఒక జాబ్ చేశాడు ఐఐసిటీలో. రిటైర్మెంట్ అయ్యి మేము పోయి అడగగానే ఆయన 1,11,001 రూపాయి ఇచ్చేసిండు. ఆయన కూడా అందరి తరఫున మేము శుభాకాంక్షలు చెప్తున్నాం. ఇట్లా ఉన్న ప్రతి ఒక్కరందరూ, మా అంజన్ గౌడ్ ఎక్కడ, మా గౌడ సంఘం అధ్యక్షుడు కరండి, మా నారపల్లి గౌడ సంఘం అధ్యక్షుడు. మరి వీళ్ళ తాతగారు ఆ రోజులలో ఈ గుడి నిర్మాణం చేసిండ్రు. మరి మన్మడు కూడా ముందుకొచ్చి నా తరపున వీళ్ళ తాతకి ముగ్గురు కొడుకులు, ఈయన రెండో ఆయన కొడుకు, ఈయన అయితే 1,51,000 ఇస్తానని చెప్పాడు. అందరూ ఆయనకు స్వాగతం పలకాలని చెప్తున్నా. ఇట్లా ప్రతి ఒక్కరు, మా రవి కౌన్సిలర్, లోకల్ కౌన్సిలరు, ఆయన కూడా 1,04,000 రూపాయలు రాసినాడు. మరి ఆయన కూడా ఇస్తున్నాడు. ప్రతి ఒక్కరు ముఖ్యంగా చెప్పాలంటే మేము మల్లన్న దగ్గర పోయినాం. మన మల్లన్న తెలుసు, మల్లన్న మన లోకల్ ఎమ్మెల్యే గారు. మరి ఆయన గుళ్ళప్పుడు అన్ని ఊళ్ళకి ఇచ్చాడు, మనకు తెలుసు. డెవలప్మెంట్ చేసిండు, ఆయన సొంతంగా చేసిండు, ఆయన 100 గుళ్ళ కట్టినట్ట. మేము మొన్న పోయినాం ఎలక్షన్లప్పుడు, మా ఊరు డెవలప్ చేసింది, కానీ మేము ఎలక్షన్లప్పుడు గుళ్ళ కోసం అడగలేదు. మొన్న పోయినాం, అన్న మల్లన్న ఇట్లా వచ్చినాం అంటే చెప్పినాం, ఇట్లా ఇట్లా అంటే ఇట్లా చెప్పినాం, అన్న ఇట్లా గుడి కడుతున్నాం అన్న అంటే నేను వస్తా, 9 తారీఖు వస్తా, నేనేం చందరాయ 2 లక్షల రూపాయలు తెచ్చిండు, నాకు ఇచ్చేసిండు. ఎంతనగా నేను ఇస్తా పోబెట్టా అని చెప్పి భుజమే చేయి తట్టిండు. మా మల్లన్నకు కూడా మేము ఆయనకు నమస్కరించి ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్తున్నాం. మరి అట్లనే మా సుధీర్రెడ్డి గారు కోఆపరేట్ చేస్తామని చెప్పారు. తోటకూర జంగేని కలిసినాము. తర్వాత ఇప్పుడు మన ఎంపీ గారు వస్తారు, ఈటల రాజేందర్ గారు చెప్పిన అన్న ఇట్లా ఉందన్న నారపల్లి పరిస్థితి అంటే భిక్షపతి నేను వస్తా, ఇప్పుడు వస్తారు ఆయన. ఇప్పుడు మరి ఆయనకు కూడా స్వాగతం పలుకుతాం. అందరూ మా ఉమ్మడి మండలంలో మా కొండలరెడ్డి పోచారం మున్సిపల్ చైర్మన్ కొండలరెడ్డి గారు కానీ, రెడ్డి నాయక్ గారు కానీ, బద్దం జగన్మోహన్ రెడ్డి కానీ, ప్రతి ఒక్కరు 18 మంది కౌన్సిలర్లు అందరూ కూడా కోఆపరేట్ చేస్తామన్నారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా మీకు చేతనైంది సహాయం చేయండి. ఒకవేళ డబ్బులు ఇవ్వలేని పరిస్థితి ఉంటే మీరు వచ్చి మీ సూచనలు సలహాలు ఇవ్వండి. ఈ గుడిని డెవలప్ చేద్దాం. దీని ముందు ముందు భావి తరాలకు హిందూ సమాజానికి మన సనాతన ధర్మం కోసం మనం అందరం పాటుపడాలి, మన పిల్లలకు నేర్పాలి. నేర్పకపోతే చాలా ఇబ్బందులు అవుతాయన్న ఉద్దేశంతో ఈ రోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ, ముఖ్యంగా మా గుడి నిర్మాణ 24 మంది సభ్యులు ఉన్నారు. వాళ్ళు ఎల్లవేళలా ఏ డౌట్ ఉన్నా సరే ఒక్క రూపాయి కూడా ఏదైనా తేడా వస్తే అన్నా నన్ను అడగొచ్చు. ప్రతి ఒక్కరికి లెక్క క్లియర్ ఉంటుంది, ఎటువంటి దాపరికాలు ఉండవు. ఇప్పుడు ఇది అయిపోగానే ఈ రోజుకి అయిపోయినాక రేపు అందరూ ఒక మీటింగ్ పెట్టుకుని అన్ని డిక్లేర్ చేస్తాం. అందరు కూడా కోఆపరేట్ చేయాలి. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ జై కట్టపోచమ్మ తల్లికి.
నేను అక్కడికి వెళ్ళి ఇక్కడ వచ్చిన ఇల్లు కట్టుకున్నా. ఇల్లు కట్టుకున్నాక వీళ్ళ తాతయ్య అంజని కుమారు తాత, ఇక్కడ మనకు బొడ్రాయి లేదు తమ్మి, మనం బొడ్రాయి పెట్టుకుందాము, ఇక్కడ ముస్లింలు ఈ ఎస్సీ వాళ్ళు ఉన్నారు, బొడ్రాయి పెట్టుకుందాం అన్నారు. అంటే మేము ముగ్గురం కలిసి ఒక బయలుదేరని పెట్టుకున్నాం. యంత్రం పెట్టిండు. అక్కడ గుట్టల కంచెలకి వెళ్ళి పోయి ఎత్తుకొచ్చిన బొడ్రాయి ఎత్తుకొచ్చినాక 30 సంవత్సరాలు అయిపోయింది. అయిపోయినాక అక్కడ అప్పుడు ఏం లేకుండా ఇక్కడ మొత్తం ఆ బొడ్రాయి పెట్టినాక ఇంత ఊరు పెరిగిపోయింది. మా ఇల్లే కొనకుండా ఇప్పుడు ఆ బొడ్రాయి కాడ ఉంది కొనకుండే. అప్పటి నుంచి మళ్ళీ వీళ్ళు మొన్న 3 ఏళ్ళ కింద మనం బొడ్రాయి పెట్టుకుందామని అన్నారు. ఈ చిన్నగా ఉంది పెద్దగా పెడదామని వాళ్ళు వసూలు పెట్టారు, ఇట్లనే పెట్టి చేసిర్రు, మంచిగా అయింది. మళ్ళీ ఇప్పుడు పోషమ్మ తల్లి కూడా ఈయన కూడా వచ్చిండు ఇక్కడ. ఈయన బావ మరదవుతాడు, మేన బావ మరది నాకు. అటువంటిది ఈయన చేద్దాం బావ ఇట్లా అని మళ్ళీ మాట్లాడిండు. ఆయన అప్పుడు ఆయన మాట్లాడిండు అంజయ్య, ఈయన ఇప్పుడేమో ఈయన మాట్లాడిండు. మాట్లాడితే మంచిగా ఉంటుంది భయ్ చేద్దామని అన్నాడు. అంటే మరి బావ అందరం ఇట్లా వేసుకున్నాం చేద్దామంటే నేను 5 లక్షలు ఇస్తాను అంటే 5 లక్షల కన్నా పెద్ద ఎవరు ఇస్తారో ఎక్కువ వాళ్ళ పేరు ముందు ఉంటుంది అన్నారు. దానిలో జర కొంచెం గొడవ అయింది. అయితే అది సర్దుబాటు అయిపోయింది. అయిపోయినాక అందరూ ఇక తలా ఇన్ని ఇస్తే నేను 1,10,000 రూపాయలు 11,000 రూపాయలు ఒక్క రూపాయి ఇచ్చేసిన. ఇది ఇప్పటి వరకు ఇంత కాడికి వచ్చింది. అంత మంచిగా జరగాలని ఈ పోషమ్మ అప్పుడు ఆ కాలం గుడి అయినాక కూడా ఇట్లనే రావాలని నా.
సురేష్ అన్న రాలేనా?
ఈరోజు మన నారపల్లిలో జరిగినటువంటి శ్రీ శ్రీ కట్ట పోచమ్మ తల్లి పునః ప్రతిష్టాపన కార్యక్రమం, భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్న వివిధ పెద్దలకు, గ్రామ పెద్దలకు మరియు నారపల్లి గ్రామ ప్రజలకు అందరికీ మా కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.